Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. కడప పోలీసు..లాఠీ ఇదేనా మీ డ్యూటీ? ఎంపీ అవినాష్ రెడ్డి ఫైర్. అటు తర్వాత రైతుల కోసం మేము 670 మంది రైతులకు దాదాపుగా 1 కోటి 14 లక్షలు నష్టపరిహారం అనే అంశంపై విశ్లేషణ. ఇక MP Avinash Reddy fire to fire, అదేదో సినిమాలో బ్రహ్మానందం అంటాడు కదా, I am fire, fire to fire అని ఆవేశపడ్డాడు ఎంపీ అవినాష్ రెడ్డి. పులివెందుల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆవేశపడ్డాడు, పోలీసుల మీద ఆవేశపడ్డాడు. దొంగతనాలు ఎక్కువ అయ్యాయి, జూదాలు ఎక్కువ అయ్యాయి, అటు తర్వాత ఎన్నో రకాలైన గంజాయి ఎక్కువ అయ్యింది. ఏమి జరిగినట్లు పోలీసులు ఉన్నారు? కేవలం వైకాపా కార్యకర్తలపై, వైకాపా నాయకులపై కేసు పెట్టే అంశంగా వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇదేనా కడప పోలీస్ లాఠీ, ఇదేనా మీ డ్యూటీ అన్న సందేహాన్ని వ్యక్తపరిచారు ఎంపీ అవినాష్ రెడ్డి. పోలీసుల మీద ఫైర్ అయ్యాడు. తర్వాత ఇది పక్కన పెడితే రైతుల విషయంగా కూటమి ప్రభుత్వం ఏం చేసింది? దాదాపుగా మొన్న జరిగిన అరటి రైతుల విషయంలో 670 మంది రైతులకు దాదాపు 1 కోటి 14 లక్షలు మేము డీడీలు ఇస్తున్నాం, ఈ వారంలో ఇస్తున్నాం. వైకాపా తరఫున మేము డీడీలను రైతులకు అందజేస్తున్నాం. మీరు ఏం చేస్తూ ఉన్నారు రైతులకు, రైతుల సమస్య పట్ల కానీ, రైతుల విషయాల పట్ల కానీ, అటు తర్వాత పులివెందుల నియోజక అభివృద్ధి విషయంలో కానీ, గండి దేవాలయం నుంచి అభివృద్ధి విషయంగా మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు? ఏడాది అయ్యింది, ఏమీ చేయలేకపోతున్నారు అని ఎంపీ అవినాష్ రెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి అటు కూటమి ప్రభుత్వంపై ఇటు పోలీసులపై విరుచుకుపడ్డాడు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి వచ్చా ఇప్పుడే, జస్ట్ ఒక గంట క్రితం. 26 కోట్ల రూపాయలతో జగనన్న ప్రభుత్వంలో గండిలో ఆంజనేయ స్వామి టెంపుల్ కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడూ లేనంత గొప్ప కార్యక్రమాలు అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అక్కడ. అది ఎన్నికల ముందే మేము ప్రారంభించాల్సింది. కేవలం మంచి ఆ మాసాల్లో ప్రారంభించకూడదు అని చెప్పి కొంతమంది చెబితే మేము ప్రారంభించలేకపోయినాం. కానీ ఎలక్షన్ అయిపోయి 1 ఇయర్ అవుతా ఉంది. కేవలం ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది, ఒక సైడ్ కాంపౌండ్ వాల్ పెండింగ్ ఉంది. కేవలం అంటే నిజంగా గవర్నమెంట్ అనుకుంటే ఒక 2 వారాల పని ఇది. ఒక కాంపౌండ్ వాల్ కూడా మొత్తం కాదు, ఒక సైడ్ మాత్రమే, ఒక 20-30 మీటర్లు కూడా పెండింగ్ లేదు.
ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది. మహా అంటే ఒక 7-8 చదరాలు మాక్సిమం పెండింగ్ ఉంటుంది. 2 వారాల పని ఇది. ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది, ఇంకా పెండింగ్ పెట్టారు. 26 కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు గండిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఆ మిగిలి ఉన్న ఫ్లోరింగ్ పనిని కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోవడము ఇది సిగ్గుచేటు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. అంటే ఈ ప్రాంత అభివృద్ధి పట్ల మీకు ఏమాత్రం శ్రద్ధ ఉందో నిజంగా అర్థమవుతా ఉంది. మెడికల్ కాలేజీ అయినా స్వామి టెంపుల్ అయినా ఈ జిల్లాకే తలమానికం అవి. ఈ జిల్లా పట్ల, ఈ జిల్లా ప్రజల పట్ల, ఈ జిల్లా సమస్యల పట్ల మీకు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతా ఉంది. అయిపోయిన మెడికల్ కాలేజీని ప్రారంభించరు, వచ్చిన సీట్లను వద్దని చెప్పి వెనక్కి పంపిస్తారు. కేవలం ఫ్లోరింగ్ మాత్రమే పెండింగ్ ఉండే గండిలో ఆంజనేయ స్వామి టెంపుల్ను పూర్తి చేయరు, పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తారు. ఏమి రాక్షసానందం ఇది? కేవలం ఈరోజు ఒకప్పుడు పులివెందుల పేరు చెప్తే, కడప పేరు చెప్తే అభివృద్ధి సంక్షేమం గుర్తొచ్చేటి. ఈరోజు పులివెందుల పేరు చెప్తే, కడప పేరు చెప్తే జూదం, జూదం తప్ప ఏమి గుర్తు కావడంలా. ఈరోజు టీడీపీ హయాంలో అక్రమ ఇసుక మైనింగు, అక్రమ వెరైటీస్ మైనింగు, జూదము, దొంగతనాలు, ఇవి తప్ప మన జిల్లా పేరు చెప్తే ఏమి గుర్తుకు రావడం. విపరీతంగా జూదంలో డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు చాలా మంది. రోజు కొన్ని వేల మంది జూదంలో డబ్బులు పోగొట్టుకుంటా ఉన్నారు. ఆ పోగొట్టుకున్న డబ్బు రాబట్టుకోవడానికి కేబుల్ దొంగతనము, గోల్డ్ దొంగతనము, ఇష్టం వచ్చినట్టు నో లా అండ్ ఆర్డర్. పోలీసులు ఎంతసేపు పొలిటికల్ పోలీసింగ్, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించడానికే పోలీసులు ఉన్నారు. దొంగతనాలు జరిగితే పట్టించుకోరు, జూదం ఉన్నా పట్టించుకోరు. లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా గాలికి వదిలేసినారు. ఈ మాదిరి ఇవాళ జిల్లాలో పోలీసింగ్ ఉంది. మరి ఇప్పటికైనా పోలీసులు కళ్ళు తెరవాలా? కళ్ళు తెరిచి సీరియస్ గా లా అండ్ ఆర్డర్ ను అదుపులో పెట్టుకోవాలా? జిల్లాలో విచ్చల విడిగా జరుగుతా ఉన్న ఈ దొంగతనాలను అదుపులోకి తీసుకొని రావాలా? జిల్లాలో విచ్చల విడిగా జరుగుతున్న ఈ జూదాన్ని అరికట్టాలని చెప్పి పోలీస్ శాఖను, ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ మరొక్కసారి రైతుల తరపున మరొక్కసారి నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ మరియు నష్టపోయిన ప్రతి రైతు, అరటి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ అందించాలా, అదేవిధంగా పంటల బీమా కూడా అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని మరొకసారి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. Thank you. వడగండ్ల వాన వలన, ఈదురు గాలుల వలన లింగాల మండలంలో అపారమైన అరటి పంట నష్టం జరిగింది. మరి ఆ తరుణంలో మార్చి 24వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామాలన్నీ కూడా తిరగటము, ఆ గ్రామాల్లో అరటి పంట నష్టం ఆయన గమనించటము, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా మార్చి 22వ తారీఖు జరిగిన నష్టం ఏదైతే ఉందో ఆ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా పార్టీ తరపున కూడా వీలైనంత వరకు సహాయం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. మరి అనౌన్స్ చేసిన విధంగానే అధికారుల దగ్గర క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ ఏదైతే హార్టికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ చేసినారో ఆ క్రాప్ లాస్ ఎన్యూమరేషన్ డేటాను మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారికి పంపించడం జరిగింది. దాదాపు మార్చి 22వ తారీఖు జరిగిన డ్యామేజ్ అయితే 670 మంది రైతులు, 1420 ఎకరాల డ్యామేజ్ జరిగింది లింగాల మండలంలో. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నష్టపోయిన 670 మంది రైతులకు హెక్టార్కు 20,000 రూపాయల చొప్పున పార్టీ తరఫున ఆర్థిక సహాయం మరి చేసే విధంగా నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా దానికి సంబంధించిన డీడీలు కూడా ప్రతి రైతు పేరుతో 670 డీడీలు కూడా మరి పంపించడం జరిగింది. ఈ డీడీలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక వారం వ్యవధిలో ఆ గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను వారితో పాటు ఆ నష్టపోయిన రైతులను మరి ఆఫీస్కి పిలిపించి ఆ డీడీలందరూ కూడా నష్టపోయిన రైతులకు అందించే కార్యక్రమం కూడా ఒక వారం లోపల ఈ ప్రక్రియ పూర్తి చేస్తాం. ఎందుకంటే దాదాపు 670 మంది రైతులు అందరికీ ఇన్ పర్సన్ డీడీలు ఇచ్చే వెరిఫై చేసుకొని డీడీలు ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక వారం రోజులు ఈ ప్రక్రియ కంప్లీట్ చేస్తాం. మరి దీని ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ గొప్ప సహాయం దాదాపు 1,14,00,000, మొత్తం 670 మంది రైతులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు 1,14,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తా ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా తన బాధ్యతను గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సహాయం ఫలితంగా ప్రభుత్వంలో కూడా ఎంతో కొంత చలనం వస్తుందని చెప్పి ప్రతి రైతులందరూ కూడా ఆశిస్తా ఉన్నారు. నిజంగా ప్రెస్ మీట్ లో కూడా ఆ రోజు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పినారు, నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం నుంచి ఇన్పుట్ సబ్సిడీతో పాటు పంటల బీమా కూడా అందించాలి అని చెప్పి గట్టిగా గవర్నమెంట్ కోరడం జరిగింది. అంతేకాకుండా పులివెందుల నియోజకవర్గంలో, పులివెందుల టౌన్లో అరటి రైతులను ఉద్దేశించి దాదాపు 500 మెట్రిక్ టన్నుల కెపాసిటీ ఇంటగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ను గడిచిన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో నిర్మించడం జరిగింది. దాదాపు 26 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయితే దాదాపు 11 నెలలు అయింది. మరి అది గత ప్రభుత్వంలోనే ఎన్నికలకు ముందు ఓపెన్ కూడా చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది, ఇంకా యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేయలేదు. ఇది సిగ్గుచేటు కాదా? పులివెందుల రైతుల పట్ల మీకున్న శ్రద్ధకు ఇది కాదా తార్కాణం? ఇది కాదా? ఒక్కసారి ఆలోచించండి. అన్ని పూర్తయినాయి. 26 కోట్ల రూపాయల facility, integrated cold storage facility రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చింది జగనన్న ప్రభుత్వం. కేవలం దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది, ఇప్పుడున్న ప్రభుత్వం విఫలమైంది. కేవలం బిడ్స్ పిలిచి యూజర్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అప్పచెప్పడమే అంతే. వాళ్ళు రైతుల దగ్గర పంట కొనుగోలు చేయడం అంటే దీనివలన ధరలు కూడా స్టెబిలైజ్ అవుతాయి. ఇప్పుడు నెల క్రితం చూస్తే, నెల 2 నెలల క్రితము అరటి ధరలు చాలా బాగున్నాయి, ఆశాజనకంగా ఉన్నాయి రైతులకు. ఇప్పుడు చూస్తే డిజాస్టర్, ఘోరాతి ఘోరంగా ధరలు పడిపోయినాయి. మరి ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఆ కోల్డ్ స్టోరేజ్ కనుక నిజంగా ఈ పాటికి వినియోగంలో ఉంటే ధరల స్టెబిలైజేషన్కు, ధరల స్థిరీకరణకు ఆ కోల్డ్ స్టోరేజ్ ఉపయోగపడి ఉండేది. మరి అటువంటి చక్కటి ఫెసిలిటీని మేము నిర్మించినా కూడా, 26 కోట్ల రూపాయలతో మేము నిర్మించినా కూడా ఈ ప్రభుత్వము ఇప్పటికీ కూడా వినియోగంలోకి తీసుకొని రాకపోవడము నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరవండి. ఏదైతే నష్టపోయిన రైతులకు మేము ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ వినియోగంలోకి తీసుకున్నామని అడుగుతున్నాము. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయండి, రైతులకు అండగా నిలబడండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క బనానా కోల్డ్ స్టోరేజ్కి సంబంధించే కాదు, మీరు గమనిస్తే ఈ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది. దాదాపు అది కూడా ఒక 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. దాన్ని వినియోగంలోకి తీసుకొని రావడం, అది కూడా ఎలక్షన్లకు ముందే ఓపెన్ చేసినాం. దాన్ని ఇప్పటికీ వినియోగంలోకి తీసుకొని రావాల.